చెరువు చుట్టూరు తిరిగి తిరిగి చెత్త అంతా అంటింది.
చెరువు తిరిగి టైంకి వచ్చేప్పటికి వచ్చేటప్పుడు ఒంటి గంట అయింది.
ఇంటికి వెళ్దామని దింపేటప్పటికి ఏలూరు నుంచి ఆటో వచ్చిందండి.
వచ్చేదాకా వచ్చే ఒంటి గంట కరెక్ట్గా ఆటో వచ్చింది. ఇదిగో చూడండి, ఒంటి గంటకు ఆటో వచ్చిందంటే ఇరవై మిల్లర్లు కట్టలు పది రెండు క్వింటాల బెల్లం, ప్రొపటిక్, ఈస్ట్ ఇవన్నీ వేసుకుని ఏలూరు నుంచి లబలబమంటాడు కొట్టుకుంటూ వచ్చాడు.
ఈ ఆటో మీద ఏకంగా ఇరవై కట్టలు మిల్లర్లు ఇవన్నీ వేసుకొచ్చాడు.
మేము వెళ్ళిపోతామని ఉండమో దింపమని. సరేరా బాబు వచ్చేదాకా ఉందామని ఇక్కడ ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇక దింపుతున్నాడు చూడండి. ఇది దింపి చేసి ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి అన్నం తిని మళ్ళీ ఒంటి రెండింటికల్లా మూడింటికల్లా రావాలి. ప్రస్తుతానికైతే దింపుతున్నాం. మధ్యాహ్నం నుంచి నానయ్యాలో లేదో ఏంటన్నది వచ్చాక రాజుగారు చెప్తారు. కుదిరితే నానేతాం, లేకపోతే రేపు పొద్దున్నే మళ్ళీ ఇంకా చెత్త గట్టిబారు ఉంది, అదంతా పోగేసి అంటించాలండి. ప్రస్తుతానికైతే ఈ కట్టలు అవన్నీ దింపుతున్నాము. చెరువులో అయితే నీళ్ళు మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్న ఇవన్నీ పనులు చేసాము. ప్యాన్ షర్ట్లు కానీ ఇవి కానీ మందులు కానీ పందికొక్కు బిళ్ళలు ఇవన్నీ కొట్టామండి. నరం కూడా కట్టేసాము. అన్నీ కొట్టేసి లైన్లో పెట్టున్నాము. ఇరవై ఐదో తారీఖు కల్లా పిల్ల వస్తుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఇవన్నీ లైన్లో పెట్టుకుని కరెక్ట్గా ఇరవై నాలుగో తారీఖు పొద్దున్నే వస్తుందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. ఇదిగోండి ఇంటికి వచ్చాను చూడండి. ఆడపిల్లలు లేని ఇల్లు ఎలా ఉంటుందో చూడండి. మగవాడు సంవత్సరం మా కెవిగడి చూడండి ఓడుతుంది. పొద్దున్నుంచి ఆడ అన్నం కూడా పెట్టున్నాడు. పాపం నీళ్ళు కూడా ఒలికిపోయినాయి, తాగడానికి నీళ్ళు లేక అదో పాపం ఎగురుతుంది చూడండి. నోరు లేని చేయం కదా చెప్పుకోలేదు. అంటే నేను వచ్చేటప్పటికి ఇది అలా ఎగిరెగిరి పడుద్ది. అంతకుముందు మెదలకుండానే ఉండదు. ఎవరన్నా డోర్ సిటికమంటే కనుక అన్నం అయితే తినలేదు, పెరుగన్నం అయితే తిందండి. ముక్కలు అయితే బాగా దీనికి ఇష్టం. ప్రస్తుతానికి అయితే ఇది సంచిలో ఏమన్నా తెచ్చానేమని చూసుకుంటుంది. నీళ్ళు కూడా పెట్టలేదు. ఈడైతే ఇంకా లేగలేదండి మా మేనల్లుడు. ఆడు ఎప్పుడు లేస్తాడు ఏంటన్నది తెలవదు. పంపులు పట్టాడో లేదో కూడా తెలవదు ఇంకా ప్రజెంట్ అయితే. ఇదిగోండి పలపోడు మొహం కడుక్కుని అక్కడ పెట్టాడు, మూత కూడా తీయలేదు. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్తే ఇంట్లో ఇల్లు ఎలా ఉందో కూడా తెలవదు. ఇల్లు చూస్తే జడుచుకుంటారు, ఎవరో జడుచుకోవద్దండి. మగవాడి సంసారం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ బాత్రూంలో పంపులు కూడా పట్టినట్లు లేడు. మేమైతే ఇలాగ చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ బట్టలు ఉతుక్కోవాలి. ఇవన్నీ చేసుకునే టైంకి ఏ టైం వద్దో అన్నం వండుకుని ఇవన్నీ తిని వెళ్ళేటప్పటికి మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఇదే ఫ్రిడ్జ్లో నీళ్ళు మొత్తం చేప ముక్కలు బకెట్లో వేయరా అన్నాను. ఈడేమో మరి ఫ్రిడ్జ్ కట్టేసాడో లేకపోతే ఏం చేసాడో కూడా తెలవదు. పొయ్యి మీద దా పొయ్యి మీద ఉంది, ఎక్కడెక్కడైనా చిందరబందరగా ఉన్నాయి చూడండి. మా పిల్ల ఉండడం అయితే ఇవన్నీ నీట్గా సదిరేది. చెరువు నుంచి చేసి చేసి వచ్చేటప్పటికి పులుసు గారిపోయి ఏం చేతలేదు.
ఇగో చూడండి, డీఫ్రీజ్లో అన్నీ కట్టేసినట్టున్నాడు. ఐస్ గడ్డలు ఇవన్నీ నానిపోయినాయి. కింద రైస్ పెట్టుకున్నాము, ఆ రైస్లో కూడా దిగిపోయినట్టున్నాయి నీళ్ళు మొత్తం. ఇక చూడండి, ఇలాంటి పరిస్థితి ఉంటుంది ఇలాగా. ఆ కుర్రోడు మావాడు ఉన్నాడు కానీ ఇక ఎక్కడెక్కడే. ప్రస్తుతానికైతే ఇవన్నీ చేసుకుని వెళ్ళేటప్పటికి ఏ టైం వద్దో తెలియదు. ఈ ఐస్ గడ్డలు ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఈ ఐస్ గడ్డలన్నీ బకెట్లో పడేసి బయట పడేసి అప్పుడు కానీ కుండలు తోముకుని ఇవన్నీ చేసేటప్పటికి ఏ టైం వద్దో తెలియదు. ప్రస్తుతం అయితే ఇలా ఉందండి. ఇదిగోండి, ఎక్కడెక్కడ పడేసి నానా చిందరవందరగా ఉంది ఇల్లంతా. ఏం చేయాలి, మా ఆవిడ ఉంటే ఎంతో నీట్గా ఉండి అపురూపంగా చూసేది. మరి ఇప్పుడు ఆమె ఏమో బయట ఉంది, నేనేమో ఇక్కడ ఉన్నాను. ఇదిగోండి క్యాన్లు, డైనింగ్ టేబుల్ మీద సాసర్లు, ఫ్రిడ్జ్లో నానా చిందరబందర చిరాకు అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. మీ ఇంటికాడంటే ఆడపిల్లలు ఉంటారు కాబట్టి చాలా నీట్గా ఉంటాయి. మాకంటే ఎవరు ఆడపిల్లలు లేరు. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. బేషనీళ్ళు, పచ్చిమిరకాయలు, అల్లం ఇవన్నీ ఇక్కడ పెట్టాడు. వంటగదిలో చూడండి దాకలు, గుడ్డు ఫ్రై చేసుకుని ఈ దాకలు ఇక్కడ పెట్టాడు. అవి అక్కడ పెట్టాడు. దాక అయితే ఖాళీ చేశాడు, కూర అయితే ఏమీ లేదు. నేనైతే తినాలంటే ఇప్పుడు వండుకోవాలి. వండుకుంటే ఏ టైం వద్దో తెలియదు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి అయితే వండుకునేదంటే నీళ్ళు కూడా లేవు, నీళ్ళు తెచ్చుకోవాలి. రెండు క్యాన్లు అయితే ఉన్నాయి, ఖాళీ క్యాన్లే తప్ప ఏమీ లేవు. ఈ నీళ్ళు చూడండి ఎలా కారిపోతున్నాయి ఫ్రిడ్జ్లో నీళ్ళు బయటికి అలా కట్టేసాడు. ఇవి చూడండి. మరి ప్రస్తుతానికి అయితే మా రూబీగడు వచ్చాడు, కేబీ గడు ఉన్నాడు అక్కడ. ఇవి చూడండి, ఇవన్నీ నానా చిందరవందర మొక్కలకు కూడా పెట్టలేదు. ఈ గింజ ఇక్కడ పడమేసి ఇవన్నీ ఈ మొక్కల కన్నా పెడితే పాపం మొక్కలకి నీళ్ళు లేక ఎండిపోయినాయి. ఇవన్నీ ఇక్కడ పెట్టలేదు, ఆ డ్రమ్ములో పెట్టాడు. నీళ్ళు మొత్తం కారిపోయి నానా చిందరవందరగా అయిపోయినాయి. చెరుకు మొక్కలు, ములగ చెట్టు, ఇసురు మొక్కలు ఇవన్నీ ఉన్నాయండి. ప్రస్తుతానికైతే మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ వండుకుని చేసుకుని వెళ్ళాలంటే చాలా బద్ధకంగా ఉంది. అయినా తప్పదు, నా గురించి కాకపోయినా కేబీ గడు రూపీ గడి గురించి అన్నా వండాలి కూర అన్నం. ప్రస్తుతానికైతే అన్నం కూర వండుదామని డిసైడ్ అయిపోయాను. దీనికైతే తాగితే నీళ్ళు లేక ఇదో బీభత్సం గళ్ళేస్తుంది. ఇక కుండలు చూడండి, తినేసి పళ్ళెలు ఎన్ని పళ్ళెలు ఇక్కడ పడేసాడు చూడండి. ఆ పళ్ళెలన్నీ కడుక్కుని కుండలు కడుక్కుని ఇవన్నీ చేసుకుని ఎప్పుడు తినాలి, ఎప్పటికి వెళ్ళాలి, చెరువు కాడ మళ్ళీ పని చేసుకోవాలి, రావాలంటే ఎంత కష్టమైన పని ఆలోచించండి. చూడండి పాపం ఇది ఎలా చూస్తుందో నీళ్ళు లేక. ప్రజెంట్ అయితే నీళ్ళు కూడా పెట్టే పొజిషన్లో లేడు మావాడు, ఇంకా లేగలేదు. టైం అయితే రెండు అవుతుంది, ఇంకా లేగలేదండి ప్రస్తుతానికైతే. ఏ టైంకి లేస్తాడో ఏంటన్నది కూడా ఇంకా క్లారిఫికేషన్ లేదు ఎవరికి. అలాగే Balu S V R YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.